జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భలే ఉంది. నామం మొత్తం బీజాక్షరాలతోటి ఇక అయిపోతూ అయిపోతూ ఉండగా అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఒక నామాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు నామం ఐం ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికా. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. ఇది మంత్రరూపం. అంటే ఇందులో జపంతో మనం ఎప్పుడైతే కలిపి చేస్తామో అటువంటి వారిని ఉద్ధరించేటటువంటి తల్లి. అంటే ఎప్పుడూ ఈ మంత్రబీజము ఒక్కసారి పలికితే కాదు, ఎప్పుడైతే శబ్దశక్తి అర్ధశక్తి రెండిటితోటి కూడా మనల్ని కాపాడేటటువంటివి మంత్రబీజాక్షరాలు. సో ఈ మంత్రబీజాక్షరాలని మనం సంపుటీకరణ చేస్తూ ఎప్పుడైతే దాన్ని పదే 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 మనం చెప్తుంటామో అది శబ్దశక్తి ద్వారా కాపాడుతుంది మనని. దాని అర్థం కూడా ఇప్పుడు మనం ఎలాగైతే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పేరుకి అర్థాన్ని తెలుసుకుంటూ మనం ఆ మంత్రాన్ని జపిస్తున్నామో అప్పుడు దాని యొక్క అర్ధశక్తి ద్వారా కూడా కాపాడుతుందన్నమాట. అటు శబ్దశక్తి ఇటు అర్ధశక్తి రెండింటిని కలిపి మనం సేవించుకోవాలి. అయితే ప్రధానంగా ఈ బీజాక్షర మంత్రాలతోటి బీజం అక్షర మంత్రాలతోటి కూడినవి దాని యొక్క అర్ధశక్తి తెలుసుకోవటం అనేటువంటిది కొద్దిగా గంభీరమైనటువంటి విషయం. అలా కాకుండా బీజాక్షరాలది మాత్రం కేవలం శబ్దశక్తితోటి అద్వితీయంగా మనకి ఫలితాలను ఇస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు ఇదే ఈ నామాన్ని బీజాక్షరాల్ని పాలించేటటువంటి పాలకురాలు ఈ బీజాక్షరాన్ని ఉచ్చరించడానికి ఎంతో నియమనిష్టలతోటి ఉండాలి. కాబట్టి అందుకే వాటి వారి పట్ల ఎవరైనా అప్రమత్తంగా ఉంటారో ఉండరో అని చెప్పేసి ఆ కాపలా కాస్తూ మనల్ని కాపాడేటటువంటి తల్లి అని అర్థం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బీజపాలికాయై నమః. ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
தனிக்கடலே தனிச்சுடரே தனியுலகே என்றென்று உனக்கிடமாயிருக்க என்னை உனக்குரித்தாக்கினையே. உனக்கிடமாயிருக்க என்னை உனக்குரித்தாக்கினையே. தடவரை வாய் மிளிர்ந்து மின்னும் தவள நெடுங்கொடி போல் சுடரொளியாய் நெஞ்சினுள்ளே தோன்றும் என் சோதி நம்பி. தனிக்கடலே தனிச்சுடரே தனியுல தனிக்கடலே தனிச்சுடரே தனியுலகே என்றென்று உனக்கிடமாயிருக்க என்னை உனக்குரித்தாக்கினையே. உனக்கிடமாயிருக்க என்னை உனக்குரித்தாக்கினையே. தடவரை வாய் மிளிர்ந்து மின்னும் தவள நெடுங்கொடி போல் சுடரொளியாய் நெஞ்சினுள்ளே தோன்றும் என் சோதி நம்பி. தனிக்கடலே தனிச்சுடரே தனியுல.